వ్యవసాయ రంగంలో ఆధునిక పద్ధతులు వినియోగించినప్పుడే తక్కువ పెట్టుబడితో అధిక ఆదాయం సాధించటానికి వీలవుతుందని మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి పేర్కొన్నారు. నంద్యాల ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా కేంద్రంలో కిసాన్ మేళా బుధవారం జరిగింది. వ్యవసాయ పరిశోధనా కేంద్ర ఏడీఆర్ జాన్సన్ ఆధ్వర్యంలో నిర్వహించారు. కిసాన్ మేళాలో ముఖ్య అతిథులుగా రాష్ట్ర రోడ్డు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి, న్యాయశాఖ మంత్రి ఎన్ఎండి ఫారూక్, జిల్లా కలెక్టర్ రాజకుమారిలు పాల్గొన్నారు. కిసాన్ మేళాలో ఏర్పాటు చేసిన స్టాల్స్ ను పరిశీలించారు.
ఈ రొట్టెలు తింటే బలం ఆరు మంది.
వ్యవసాయ రంగంలో వినియోగించే యంత్రీకరణ వస్తువులను ప్రదర్శించారు. అధిక దిగుబడి వచ్చే వంగడాల ప్రదర్శన నిర్వహించారు. వ్యవసాయ రంగంలో ఎదుర్కొంటున్న సమస్యలను రైతులు మంత్రుల దృష్టికి తీసుకుని వెళ్లారు.
వేరుశనగ, శనగ, ప్రత్తి, కొర్ర ఈ విధమైనటువంటి పంటల్లో ఏ విధంగా అధిక దిగుబడులు సాధించవచ్చు, రకరకాలైనటువంటి అధిక దిగుబడి వరి వంగడాలు కానీ మిగతా పంటల వంగడాలు రకాలు ఇక్కడ ప్రదర్శించడం జరిగింది. అంతేకాకుండా పిచికారీ చేసేదానికి ఆధునిక పద్ధతిలో డ్రోన్ ఉపయోగించి పిచికారీ చేసుకోవడం అనే అంశం మీద కూడా ప్రదర్శన జరుగుతుంది.
పంటలు పిచికారీ చేసే రసాయనిక మందుల వినియోగం వలన రైతులు నష్టపోతున్న విధానాలను శాస్త్రవేత్తలు వివరించారు. నేడు వ్యవసాయ రంగంలో పెరిగిపోతున్న ఖర్చులను దృష్టిలో పెట్టుకుని యంత్రీకరణపై దృష్టి సారించాలని తెలిపారు. రైతులు మాట్లాడుతూ ధాన్యానికి గిట్టుబాటు ధర కల్పించాలని, ఉద్యాన పంటలకు బీమా సౌకర్యం కల్పించాలని, రాయితీపై విత్తనాలు అందించాలని కోరారు. మంత్రులు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం రైతులకు ఎల్లప్పుడూ అండగా ఉంటుందన్నారు. రైతుల సమస్యలను పరిష్కరించడానికి ఎల్లప్పుడూ ముందు ఉంటుందని పేర్కొన్నారు. రైతులు ఆరుతడి పంటలు సాగు చేసుకోవాలని, తృణధాన్యాల సాగుపై దృష్టి పెట్టాలని కోరారు. రైతులు ఎరువుల వినియోగం తగ్గించాలని, పచ్చిరొట్టె ఎరువులు వినియోగించాలని తెలిపారు. సేంద్రియ వ్యవసాయ సాగును ప్రభుత్వం ప్రోత్సహిస్తున్నట్లు పేర్కొన్నారు. రైతులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. కార్యక్రమంలో వ్యవసాయ పరిశోధన కేంద్ర శాస్త్రవేత్తలు పలు సూచనలు తెలియజేశారు.
ఏదైతే రైతులందరిలో కూడా మార్పు రావాలి, ఈ కిసాన్ మేళా ద్వారా ఏ పంటలైతే పడతాయో ఆ పంటలలో మార్పు తీసుకురావాలనే ఉద్దేశంతో తక్కువ ఖర్చుతో అధిక రాబడి రావాలనే ఉద్దేశంతో ఇక్కడ స్టాల్స్ అన్ని కూడా పెట్టడం జరిగింది. అదేవిధంగా రైతులందరూ కూడా ఈ యొక్క వేసిన పంటని మళ్ళీ మళ్ళీ వేయకుండా, అదేవిధంగా పంట మార్పిడి చేస్తే రైతులకు లాభాలు వస్తాయనేటువంటి ఆలోచనలోనే ఈ యొక్క కార్యక్రమం నిలవేస్తూ, అదేవిధంగా ఎరువులను ఎక్కువగా వాడొద్దు, మీరు ఈ ఎరువులను వాడకుండా ఏదైతే ఉన్నాయో దానికి అన్నిటి కూడా హార్టికల్చర్ని ఎక్కువగా చేయాలి, హార్టికల్చర్ని కూడా తీసుకొని రావాలని మా ప్రభుత్వం కూడా ఉంది. రైతులకు గిట్టుబాటు ధర అయితేనేమి, అదేవిధంగా అధిక దిగుబడి వచ్చేటువంటి పంటలు ఏమున్నాయి, వాటన్నిటి మీద అవగాహన కల్పించాలనేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టారు వారు. వారికి కూడా అభినందనలు తెలియజేస్తా ఉన్నా. రేపు రాబోయే కాలంలో రైతు బాగా ఉండాలి, రైతు కంట కన్నీరు రావద్దు, రైతుకు గిట్టుబాటు ధర కావాలని మా ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉంది. ఏమున్నా రైతు ప్రతి సమస్యను కూడా పరిష్కరిస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.
హాయ్, హలో, అందరికీ నమస్కారం.
హాయ్, హలో, అందరికీ నమస్కారం.
నేను మీ పల్లవి గౌడ.
నేను మీ Arjun Shetty,
So don't forget to subscribe Nandyal Communications.
Nandyal communications.